నా పేరు డాక్టర్ సిఎల్ వెంకట్రావు. అటుకులతో చేసిన ఉప్మా, పోహా అంటారు. ఇది రుచికి చాలా బాగుంటుంది. రుచే కాకుండా దీంట్లో అనేకమైన ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. పోహా తయారు చేసేటప్పుడు దాంట్లో పసుపు వేస్తారు. పసుపుకి ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఉల్లిపాయలు, టమోటా, వేరుశనగ పప్పులు, పల్లీలు, కొబ్బరి తురుము, పచ్చి బఠానీలు, క్యారెట్ ముక్కలు, బెంగుళూరు మిర్చి, క్యాప్సికం లాంటివన్నీ కూడా వేస్తారు. దానిపై తినేటప్పుడు నిమ్మరసం పిండుకొని తింటాం. ఇన్ని రకాల వస్తువులు అటుకులతో కలిపి వండటం వల్ల బహుముఖ ఆరోగ్య ప్రయోజనాలు లభిస్తున్నాయి. నూనె వినియోగం కూడా చాలా తక్కువ, అతి తక్కువ నూనెతో చేయొచ్చు. ఈ అటుకుల్లో పీచు పదార్థం అధికంగా ఉంది. విటమిన్ ఏ, విటమిన్ సి రెండు ఉన్నాయి. పొటాషియము, ఇనుము, కాల్షియం కూడా అధిక మోతాదులో ఉన్నాయి. ఈ Atukula upma తినటం వల్ల పది రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. వాటిలో మొట్టమొదటిది, కీలకమైనది, ప్రధానమైనది టైప్ టూ డయాబెటిస్, మధుమేహ వ్యాధి, షుగర్ వ్యాధి ఉన్నవాళ్ళు ఇది తింటే షుగరు నియంత్రణ బాగా జరుగుతుంది. రక్తంలో షుగరు శాతము స్థిరీకరించబడుతుంది. పోహాని ఉదయం టిఫిన్ రూపంలో తినచ్చు, రాత్రి భోజనం బదులుగా కూడా తినచ్చు. కనుక టైప్ టూ డయాబెటీస్ ఉన్న ప్రతి ఒక్కరూ కూడా వారానికి రెండు మూడు రోజుల పాటు ఈ పోహా అటుకుల ఉప్మా తినటం ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. రెండు, స్థూలకాయము, భారీకాయం ఉన్నవాళ్ళు బరువు తగ్గటానికి పోహా ఉపయోగపడుతుంది. పీచు పదార్థం అధికంగా ఉండటం వల్ల ఆకలిని నియంత్రిస్తుంది. చిరుతిండ్లు తినాలనే కోరికను తగ్గిస్తుంది. అయితే స్థూలకాయము, భారీకాయం ఉన్న ప్రతి ఒక్కరూ కూడా మెడ ముందు భాగాన సీతాకోకచిలుక ఆకారం ఉండే థైరాయిడ్ గ్రంథి సరిగా పనిచేస్తుందా లేదా చూడాలి. రక్తంలో T three, T four, T S H అనే పరీక్ష చేసినప్పుడు టీ త్రీ, టీ ఫోర్ తగ్గినా, టీఎస్హెచ్ పెరిగినా థైరాయిడ్ గ్రంథి సరిగా పనిచేయటం లేదని గమనించి ఎండోక్రైనాలజీ సూపర్ స్పెషలిస్ట్ దగ్గరికి వెళ్ళి జీవితకాలము థైరాయిడ్ ట్యాబ్లెట్ వాడవలసి ఉంటుంది. పోహా తింటే బరువు తగ్గి ట్రిమ్గా, ఫిట్గా, అందంగా తయారవుతారు. మూడు, జీర్ణశక్తిని మెరుగుపరుస్తుంది. జీర్ణరసాలైన జఠర రసము, క్లోమరసము, పైత్యరసం యొక్క ఉత్పత్తిని పెంచి జీర్ణ ప్రక్రియని క్రమబద్ధీకరిస్తుంది. అజీర్తిని నివారిస్తుంది. గ్యాస్ ట్రబులు, పేగుపూత, కడుపులో మంట, ఛాతీలో మంట, పుల్లటి తేపులు రాకుండా నివారిస్తుంది. ఇక నాలుగు, దీంట్లో ఇనప ఖనిజం అధికంగా ఉండటం వల్ల రక్తహీనత, దీన్ని వైద్య పరిభాషలో అనీమియా అంటారు, దాన్ని నివారిస్తుంది. ఎముక మూలుగు నుంచి ఎర్ర రక్త కణాలు ఉత్పత్తి అవుతాయి. ఎర్ర రక్త కణాల లోపల హీమోగ్లోబిన్ అనే పదార్థం ఉంటుంది.
హీమోగ్లోబిన్ తయారీకి ఐరన్, ఇనుము అనేది చాలా అవసరం. ఆ విధంగా మహిళలకి నెలసరి సమయంలో పీరియడ్స్లో రక్తం పోవటం, గర్భిణీ స్త్రీలకు బాలింతలకు కూడా రక్తహీనత ఉంటుంది. కనుక మహిళలు ఈ పోహా తినటం వల్ల చక్కటి ఆరోగ్య ప్రయోజనం ఉంటుంది. అలాగే పిల్లలకు కూడా పొట్టలో పురుగులు ఉండటం వల్ల రక్తహీనత ఉంటుంది. పొట్టలో పురుగులు నుసి పురుగు, ఏలిక పాము, బద్దె పురుగు, కొంకె పురుగు ఉంటాయి. కొంకె పురుగు రక్తాన్ని పీల్చేస్తుంది. పురుగులు ఉన్నా లేకపోయినా పిల్లలకి ప్రతి మూడు నెలలకి ఆల్బెండజోల్ అనే సిరప్ లేదా ఆల్బెండజోల్ నాలుగు వందల మిల్లీగ్రామ్ ట్యాబ్లెట్లు చప్పడించమని చెప్పాలి. పురుగులుంటే చచ్చిపోతాయి. పురుగులు లేకపోయినా ఈ ట్యాబ్లెట్ సిరప్ వాడటం వల్ల ఎటువంటి ప్రమాదం లేదు. పిల్లలకి పోహా పెట్టడం వల్ల ఈ రక్తహీనత నివారించబడుతుంది. పైగా దీంట్లో కాల్షియం ఉండటం వల్ల వాళ్ళ ఎత్తు కూడా పెరగటానికి ఉపయోగపడుతుంది. ఇక ఐదు, కేశ సౌందర్యం మెరుగుపడుతుంది. వెంట్రుకలు నల్లగా ఒత్తుగా, మహిళలకైతే పొడుగ్గా అవుతాయి. స్త్రీల యొక్క ఆ వెంట్రుకల చివరి భాగం కొంతమందికి చీలిపోతుంటాయి. ఆ చీలికలను నివారిస్తుంది. కుదుళ్ళు గట్టిపడతాయి. వెంట్రుకలు రాలకుండా నివారిస్తుంది. పురుషులకు బట్టతల రాకుండా చేస్తుంది. చుండ్రు కూడా లేకుండా చెక్ పెడుతుంది. ఆరు, చర్మ సౌందర్యాన్ని కాపాడుతుంది. చర్మము కాంతివంతంగా నిగనిగలా మెరిసిపోతుంటుంది. ముఖం కళగా ఉంటుంది. ముఖంపై మొటిమలు రావు. చర్మంపై పొక్కులు, గుల్లలు, సెగ్గడ్డలు, గజ్జి, తామర రాకుండా నివారిస్తుంది. చర్మంపై మచ్చలు రాకుండా కూడా కాపాడుతుంది. ఇక ఏడు, రక్తంలో ఉండే చెడు cholesterol, bad cholesterol, L D L cholesterol యొక్క పరిమాణాన్ని తగ్గించి హార్ట్ అటాక్, గుండెపోటు రాకుండా నివారిస్తుంది. అదేవిధంగా పెద్ద మెదడుకు రక్త సరఫరా సమృద్ధిగా జరగటము ద్వారా పక్షవాతం రాకుండా కూడా నివారిస్తుంది. ఎనిమిది, ఎముక దృఢత్వానికి, పటుత్వానికి సహాయపడుతుంది. వృద్ధాప్యములో ఎముక పెళుసుదనం వల్ల దెబ్బ తగలకుండానే నడుస్తూ నడుస్తూ ఉండగానే తుంటి ఎముక ఇరిగిపోతుంది. తుంటి ఎముక ఇరిగిపోతే ఆపరేషన్ చేయాలి. కనుక వృద్ధులు కూడా పోహా తినటం వల్ల ఎముక బలీయంగా మారి త్వరగా ఇరగకుండా వాళ్లకు రక్షణగా నిలుస్తుంది. వృద్ధాప్యంలో వచ్చే నడుము నొప్పులు, మెడ నొప్పి, కీళ్ళ నొప్పులను నివారించడంలో క్రియాశీలక పాత్ర పోషిస్తుంది. ఇక తొమ్మిది, దీంట్లో పోహాలో అటుకుల ఉప్మాలో పీచు పదార్థం అధికంగా ఉండటం వల్ల మలబద్ధకాన్ని నివారిస్తుంది. మలబద్ధకం వల్ల వచ్చే మొలలు, అరిసె మొలలు, మూలశంక, పైల్స్. పైల్స్ అనగా మల విసర్జన సమయంలో నొప్పి లేకుండా చుక్కలు చుక్కలుగా కానీ, ధారగా కానీ, పిచ్చికారి కొట్టినట్టు కానీ రక్తం పడుతుంది. కొన్ని సందర్భాల్లో చేతి వేళ్లకు బుడిపెల్ లాంటి పైల్స్ మన చేతికి తగులుతాయి. మలబద్ధక నివారణ ద్వారా మొలలు కూడా వాటంతరికవే నియంత్రించబడతాయి. పది, మెదడు పనితీరు మెరుగుపడుతుంది. ఏకాగ్రత, జ్ఞాపక శక్తి పెరుగుతుంది.
వృద్ధాప్యంలో వచ్చే మతిమరుపు వ్యాధి ఆల్జీమర్స్ అనే వ్యాధి రాకుండా నివారిస్తుంది. పిల్లలు పోహా తింటే వాళ్ళ మేధో సంపత్తి పెరగటం ద్వారా వాళ్ళు చదివే చదువుల్లో మార్కులు, ర్యాంకులు బాగా సాధిస్తారు. ప్రవేశ పరీక్షలైన నీట్లు, జేఈ లాంటి ప్రవేశ పరీక్షల్లో తల్లిదండ్రుల ఆకాంక్షల మేరకు మంచి ర్యాంకులు సాధించి ఇంజనీరింగ్లో ఐఐటి, మెడికల్లో గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు, ఎయిమ్స్లో సీట్లు సాధిస్తారు. ఈ విధంగా ఇంట్లో అందరికీ మేలు చేసే, పిల్లలకి, గర్భిణీ స్త్రీలకు, బాలింతలకు, వృద్ధులకు అందరికీ మేలు చేసే పోహా వారానికి కనీసం రెండు మూడు సార్లు దీన్ని వినియోగిస్తే దాంట్లో ఉండే ఆరోగ్య ప్రయోజనాలను మనం పొందొచ్చు. ముఖ్యంగా పోహా టైప్ టూ డయాబెటీస్ ఉన్నవారికి, స్థూలకాయము, భారీకాయం ఉన్న వాళ్ళకి ఒక రకంగా ప్రకృతి ప్రసాదించిన వరంగా మనం భావించవచ్చు.